గోదావరి జలాలకు జంక్షన్ అయిన శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్టు తెలంగాణ రాష్ట్రానికి గుండెకాయ లాంటిదని రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. గురువారం వరద ముంపు ప్రాంతాలను ఏరియల్ సర్వే ద్వారా పరిశీలించిన సీఎం రేవంత్ రెడ్డి మధ్యాహ్నం 3 గంటల సమయంలో శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్టును సందర్శించారు. భారీ నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, టీపీసీసీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్, స్థానిక ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్తో కలిసి గోదావరిలో పూలు చల్లి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ప్రాజెక్టు పరిస్థితుల గురించి అధికారులను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడుతూ మేడిగడ్డ, అన్నారం, సుందిల్ల బ్యారేజీలను కేసీఆర్ ప్రభుత్వం సాంకేతిక నైపుణ్యం, నాణ్యత లేకుండా నిర్మించిందని, నిర్వాహకులు కూడా విఫలమయ్యారని ఆరోపించారు. ఆ బ్యారేజీల ద్వారా నీటిని ఎత్తిపోస్తే బ్యారేజీలు కూలిపోయే ప్రమాదం ఉందని సూచించారు. కాళేశ్వరం ప్రాజెక్టుపై జస్టిస్ ఘోష్ కమిటీ ఇచ్చిన నివేదికను అసెంబ్లీలో చర్చించిన తర్వాత ప్రభుత్వ పరంగా తగు చర్యలు తీసుకుంటామని ప్రకటించారు.
సార్ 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 కొంచెం sir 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 మీరు జరగండి.
PCC chief Mahesh Kumar Goud project అయితే ప్రస్తుతానికి
తమ్మి.
Very good, super.
Sir Medigadda పనికి రాకుండా.
దానికి నిలబడ దీని ప్రకారం ఖచ్చితంగా సాంకేతికంగా ఎట్లా సలహా తీసుకోవాలి, ఎట్లా పూర్తి చేయాలి, దాని ప్రకారం పనిచేస్తుంది ప్రభుత్వం.
మేడిగడ్డ రిపేర్ చేయకుండా అన్నారం సుందిల్ల రెండు కూడా నీళ్ళు స్టోరేజ్ చేయొచ్చు కదా సార్?
ఎట్లా చేస్తావా? వాటికి కూడా సమస్య ఉందనే కదా. మూడు ఒకే రకమైన సాంకేతిక నైపుణ్యంతో కట్టారు. మేడిగడ్డ అయినా, అన్నారమైనా, సుందిళ్ళు అయినా. వాళ్ళు ఏంటంటే అతి తెలివితేటలతో మామ అల్లుడు ఏమనుకుంటారంటే ఒక ఆయన స్వాతిముత్యం అనుకుంటాడు, ఇంకొక ఆయన ఆనిముత్యం అనుకుంటాడు. మేడిగడ్డ నుంచి ఎత్తితే అన్నారంలో పోయాలి, అన్నారంలో ఎత్తితే సుందిళ్లలో పోయాలి, అక్కడ నుంచి ఎత్తితే శ్రీపాద ఎల్లంపల్లికి పోయాలి. ఒకే రకమైన సాంకేతిక నైపుణ్యంతో కట్టి అన్నిటికీ దాంట్లో ఉన్న సమస్య ఒకే రకమైన సమస్య.
కొంచెం కొద్దిగా కొంచెం కొంచెం
నీకు గుండెకాయ లాంటి అక్కడ నుంచి మేడిగడ్డ దగ్గర నువ్వు ఎత్తితే ఏడబోయాలా? అన్నారంలో కదా పోయాల్సి. ఆడెత్తితే ఏడబోయాలి, సుందిళ్లలో పోయాలి, ఆడెత్తితే ఏడబోయాలి. మూడు ఒకే రకమైన సాంకేతిక నైపుణ్యంతో కట్టారు. వాటికి నాణ్యత లేదనే కదా ఇచ్చింది రిపోర్టు.
అవి రెండు కూడా కూలే ప్రమాదంలో ఉన్నాయంట. అవి రెండు కూడా కూలే అవకాశం ఉందంటారా?
అనే సాంకేతిక నిపుణులు చెప్తారు. మేము లోపలికి పోడలే, చూడలే. సాంకేతిక నిపుణులు ఏమంటున్నారంటే ఇది వైఫల్యం చెందిన సాంకేతిక నైపుణ్యము, డిజైన్లో లోపం ఉంది, నిర్మాణంలో లోపం ఉంది, నిర్వహణలో లోపం ఉంది. మూడు రకాల లోపాలు ఉన్న దాంట్లో హరీష్ రావు లేకపోతే తారక రామారావు కోరుకున్నాడని ఎత్తేదన్నా పోసింది అనుకో, అది కూలింది అనుకో, ఇట్లా చాలా గ్రామాలు గ్రామాలే తుడిచిపెట్టుకపోతాయి.
ముందుకు సార్, ఇంత వరద వస్తున్నా
సో ఈ ఆల్రెడీ కమిషన్ రిపోర్ట్ ఇచ్చింది కదా, అసెంబ్లీలో చర్చ చేసి మీకు అన్ని వివరాలు అక్కడనే చెప్తాం.